BV Sivarao అండి. నేను ఏపీ గో సంరక్షణ స్టేట్ చైర్మన్గా గత 24 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఈ 1977 గోవధ నిషేధ చట్టం గురించి 24 సంవత్సరాల నుంచి వీళ్ళకి అవగాహన అంటూ ప్రతి సంవత్సరం చెప్పుకుంటూ కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఇట్లా టైంగా చేస్తూ టైం గడుపుకుంటూ టైం అంతా వేస్ట్ చేస్తూ వస్తున్నారు. మొన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా మేము చెప్పాం, ఏమనంటే ఏ జీవోలో కూడా టెంపరీ స్లాటర్ హౌస్ ఇవ్వడానికి వీలు లేదని చెప్పి ఉంది. దాని మీద మేము కూడా అట్లా ఇవ్వడానికి వీలు లేదన్నాం. ఎందుకంటే ఎద్దును కొయ్యొచ్చు, ఆవును కొయ్యకూడదు అనేది చెప్పి ఒక చట్టం చెబుతున్నారు వీళ్ళు. కానీ దానిలో ఉన్నమాట వాస్తవం అది. కానీ ఎద్దు అంటే ఏంటి, 16 సంవత్సరాలు దాటితే ఎద్దు అంటారు. అదే కనుక 5 సంవత్సరాల లోపు అయితే కోడెదూడ అంటారు. అదే కనుక 12 సంవత్సరాల లోపు అయితే కోడె అంటారు. ఇది మన యొక్క సాంప్రదాయం. దానే విధంగా 16 సంవత్సరాలు దాటిన తర్వాత ఏమిటాయా అంటే అది వ్యవసాయానికి పనికిరాదు, అలానే క్రాసింగ్కి పనికిరాదు కానీ నిర్ధారణ చేస్తే సర్టిఫికేట్ కనుక ఇస్తే వెటనరీ డాక్టర్ గారు దానిని అప్పుడు వధించవచ్చు అని ఉంది తప్ప తినమని ఎక్కడా రాయలేదు చట్టంలో. ఎందుకు వధించాలి అనే దాని మీదకి వెళ్తే మన భారతదేశంలో కుల వృత్తులతో జీవిస్తున్నటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. అందులో మాదిగల కులమైన వాళ్ళు చెప్పులు కూడా జీవించేవాళ్ళు పూర్వం. కాబట్టి వాళ్ళ జీవనం గడవడం కోసం వాటి రా మెటీరియల్ మూగజీవుల యొక్క శరీరం కాబట్టి వాటిని కోసి ఆ శరీరంతో వాళ్ళ వృత్తిని నడుపుకోవాలనే భావనతో కొంచెం సడలించడమే జరిగింది తప్ప చట్టంలో తినమని ఎక్కడ కూడా రాయలేదు. అలాగని bakrid రోజు కొయ్యమని అసలు ఎక్కడా రాయలేదు. ఎందుకంటే bakrid ఈద్ అంటే bakrid అంటే మేక, ఈద్ అంటే పండగ. ఒక ఆ పండగ అనే పేరులోనే ఏ దేన్ని మీరు బలి ఇవ్వాలో, దేన్నైతే దానం చేయాలనేది మహానుభావులు దానిలో ఇమిడ్చారు మీ పూర్వీకులు. కాబట్టి దాన్ని పూర్తిగా ఉల్లంఘన చేసి మేము ఎంత చెప్పినా కూడా, ఎన్ని రకాలు చెప్పినా కూడా అక్కడ వద్దన్నా కూడా స్లాటర్ హౌస్ ఇవ్వడం జరిగింది. పోనీ ఆ స్లాటర్ హౌస్లో ఏమైనా జరిగిందంటే అక్కడ జరగలేదు. ఆ పక్కన అటువంటి దానికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో కంపల్లో పెట్టి దాన్ని వధించడం జరిగింది. దాన్ని మా కార్యకర్తలు గుర్తించి అక్కడికి వెళితే వాళ్ళ మీద అటాక్ చేసి వాళ్ళు కొట్టి కత్తులతో పొడవబోతే వాళ్ళు పారిపోతుంటే ఆటో నగర్ దగ్గర దగ్గర వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వెంపడబడి వాళ్ళ బండిని ఇరగొట్టి వాళ్ళని కొట్టి వాళ్ళ బ్లడ్ పడేదా కొడితే ఈ లోపు అటు నుంచి వస్తున్నట్టు జనం అడ్డం వచ్చి పోలీసులు అడ్డం వస్తే వాళ్ళని వదిలేసి వెళ్ళడం జరిగింది. అదే కనుక ఒక 10 నిమిషాలు గడితే వాళ్ళ ప్రాణాలు కూడా పోయి ఉండే. కాబట్టి ఇప్పుడు దయచేసి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద 307 కట్టి వాళ్ళని ఇది చేసేదాకా మేము ఒప్పుకోం. ఈ ఉద్యమాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తాం పై లెవెల్లో. కాబట్టి హైకోర్టు, సుప్రీంకోర్టు లెవెల్లో కూడా వెళ్ళి మటుకు వాళ్ళు శిక్ష పడేది చేస్తాం. దీనిలో కనుక యాక్షన్ తీసుకోకపోతే అధికారులు మొత్తం కూడా దీనిలో బాధ్యులు అవుతారని చెప్పి మేము దీన్ని హెచ్చరిస్తున్నాం మీడియా ద్వారా. గోవింద్ జై జై గోవింద, జై gomatha,
జై gomatha.
జై gomatha.
చట్టాన్ని అమలుపరచవలసిన అధికారుల యొక్క ఉదాసీనతే ఈ రోజున గుంటూరు పట్టణంలో గోరక్షణల మీద దాడి జరగడంగా మేము భావిస్తున్నాము. ఆంధ్ర రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో ఈ విధమైన దాడులు జరిగినట్టుగా మాకు తెలియవచ్చింది. మరి bakrid ఒక 3 రోజులు 4 రోజులు ఉండగా హడావుడిగా అప్పటికప్పుడు పీస్ కమిటీలను వేసి మేము అన్నిటినీ కూడా పాటిస్తాము, చట్టాన్ని ఖచ్చితంగా అమలుపరుస్తాము అని చెప్పి దాన్ని అమలుపరచలేకపోవటము, మరియు పోలీస్ యంత్రాంగం ఉదాసీనతగా చూసినట్టుగా వ్యవహరించడము, పండుగ కదా పండుగ చేసుకోకపోతే ఎట్లాగా అంటూ వారిలో కొంతమంది మాట్లాడటం కూడా వినటం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ యంత్రాంగం ఏదైతే అధికార యంత్రాంగం ఏదైతే ఆ యొక్క మీటింగ్లో చెప్పారో దాంట్లో సగము కూడా అమలుపరిచిన దాఖలాలు ఎక్కడా లేకుండా ఉన్నాయి. కావున కలెక్టర్ గారు వెనువెంటనే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా వారికి ఒక వినతి పత్రం ఇవ్వడానికి మనం ఇవాళ కార్యాలయానికి వస్తే వారు సెలవు కాబట్టి క్యాంపు కార్యాలయానికి వెళ్దాం అనుకుంటున్నాం. వెళ్ళి కలెక్టర్ గారికి కలిసి ఒక వినతి పత్రాన్ని ఇస్తాము. 1977లో చట్టాన్ని ఎలా అయితే పొందుపరిచారో అప్పటి నుంచి సుమారుగా 23 సంవత్సరాలు వాటి మీద అవగాహన లేకుండా యంత్రాంగం అంతా గడిచింది. గత 24 సంవత్సరాల నుంచి కూడా గోరక్ష సంబంధించిన అనేక సంస్థలు రాష్ట్రంలో ఉధృతంగా కూడా పోలీస్ యంత్రాంగం ప్రభుత్వం చేయవలసిన సేవల్ని వీరు తమ నెత్తి మీద ఎత్తుకుని సమయంతో పని లేకుండా, తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీదకు వచ్చి గో సంరక్షణ చేద్దామని ప్రయత్నం చేయడము, మరి పోలీసు వ్యవస్థ వారు సరిగ్గా సహకరించలేకపోవటము, మరియు విద్రోహుల దాడులు కూడా ఎదుర్కోవడం జరిగింది. మరి గోరక్ష కార్యకర్తగా ఉన్నటువంటి హరిహర రాయలు గారి మీద విచక్షణ రహిత కత్తులతో దాడి చేయటము, త్రుటిలో ఆయన ప్రాణాపాయం తప్పించుకున్నారు. కాకపోతే దెబ్బలు జరిగినాయి, రక్తం వచ్చింది. ఈ విధంగా వారు వ్యవస్థ మీద భయకంపితం చేయడానికి వారు ప్రయత్నిస్తున్నప్పుడు మరి పోలీసు యంత్రాంగం కఠినమైన నిర్ణయాల్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. మేము అనేది ఏంటంటే కొత్తగా జీవోలు ఎలాగో మీరు తేలేరు, కానీ ఉన్న చట్టాన్ని సక్రమంగా అమలు పరిస్తే వారికి భయం కలుగుతుంది, ఒక వ్యవస్థ ఉన్నదని. కాకపోతే విచ్చలవిడితనానికి అడ్డుకట్ట వేసే అవకాశం ఉంటుందని చెప్పేసి మేము అటు పోలీస్ అధికారికి చెప్తున్నాం. అలాగే ట్రాన్స్పోర్ట్ వారికి కూడా తెలియపరిచేది అంటే మీరు కనుక ఎక్కడికెక్కడ గో రవాణా జరుగుతున్న వాటిని ఆపివేసినట్టయితే అవి పట్టణాల్లోకి రావు, అక్కడ అయిపోతాయి, అక్కడే సమస్య పరిష్కారం అవుతుంది. కానీ మీ ఉదాసీనత, అలాగే వెటర్నరీ డాక్టర్లు ఒక మంచి విద్య చదువుకుని వెటర్నరీ డాక్టర్గా సేవ చేసిన వాళ్ళు మరి అసలు దూడ అంటే ఏమిటి, కోడి అంటే ఏమిటి, ఎద్దు అంటే ఏమిటి అనే వాటి వయసు యొక్క తారతమ్యం సరిగ్గా తెలియని వాళ్ళు వెటర్నరీ డాక్టర్లుగా ఉండిపోయి మరి 14 సంవత్సరాల లోపు ఉన్న ఏ యొక్క ఎద్దుని కూడా వధించే అవకాశం లేదని ఉంటే మరి వాటన్నింటి కూడా చిన్న వయసులో ఉన్న కోడలకి 14 సంవత్సరాలు దాటిపోయాయని చెప్పేసి దొంగ సర్టిఫికేట్లు ఇచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. అటు విజయవాడలో కానివ్వండి, ఇటు గుంటూరులో కానివ్వండి, అనధికారికంగా అనేక దారుణమైన ఘటనలు చోటు చేసుకున్నాయి. వీటి మీద సమగ్రమైన విచారణ చేపవలసిన బాధ్యత కలెక్టర్ గారిది, కమిషనర్ గారిది, స్థానిక ఎస్పీ గారిది అని చెప్పి మేము భావిస్తున్నాం. గో గోభక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినున్నాయి, అభద్రతాభావానికి లోనై ఉన్నాం. దీన్ని కాపాడాల్సిన బాధ్యత అధికార యంత్రాంగాందే అని మేము భావిస్తున్నాం. జై gomatha.